రైతు భరోసా ఇవ్వలేకే అభిప్రాయ సేకరణల పేరుతో రైతులను దగా చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ అని బీఆర్ఎస్ వనపర్తి జిల్లా పార్టీ అధ్యక్షుడు గట్టు యాదవ్ అన్నారు. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినప్పుడు గుర్తు రాలేదా అభిప్రాయ సేకరణ అని ప్రశ్నించారు. డిసెంబర్ 12 అధికారంలోకి రాగానే వాళ్ళు ఇచ్చేది 10,000, మేము ఇచ్చేది 15,000 అంటూ తుపాకీ రాముడు రేవంత్ రెడ్డి మాట్లాడింది నిజం కాదా అన్నారు. రాష్ట్రంలో 71,000 రైతు కుటుంబాలు ఉన్నావని, అందులో గత ప్రభుత్వం 69,000 రైతు కుటుంబాలకు రైతు బంధు ఇచ్చిన సంగతి మీకు గుర్తు లేదా అన్నారు. 5 ఎకరాలలోపు రైతులే 92% భూమి కలిగి ఉన్నారు. 6% 10 ఎకరాల నుంచి 20 నుండి 30 ఎకరాల భూస్వాములున్నారు. 2% జాకీర్దారులు, జమీందారులు 100 ఎకరాలపై ఉన్న వాళ్లు ఉన్నారు. 8% ఉన్న ధనికుల కోసం 92% ఉన్న పేద రైతుల పొట్ట కొట్టడం న్యాయమా అన్నారు. కాలయాపనలు కట్టిపెట్టి వెంటనే రైతులకు పెంచిన రైతు భరోసా ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుందని అన్నారు. రైతుల అభిప్రాయ సేకరణ కలెక్టరేట్లో పెట్టి రైతులు కాకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలను పిలిచి కాంగ్రెస్ పార్టీ ప్లీనరీని తలపించే విధంగా అభిప్రాయ సేకరణ చేశారని అన్నారు. పంటలు పండించే రైతులు కలెక్టరేట్కి అర్ధ కిలోమీటర్ దూరం పోలీస్ నిర్బంధంలో పెట్టి అభిప్రాయ సేకరణలో కాంగ్రెస్ కార్యకర్తలే రైతులయ్యారని అన్నారు. వాళ్ల అభిప్రాయాన్ని రైతుల అభిప్రాయంగా సబ్ కమిటీ స్వీకరించిందని, ప్రతిపక్షాలను నిర్బంధించి అరెస్టు చేయడం ప్రజాస్వామ్యమా అంటూ గట్టు యాదవ్ మండిపడ్డారు. ఇది ప్రజా పాలన నియంతల పాలన అని ప్రశ్నించారు. రాష్ట్రంలో ఎంతమంది రైతులు ఉన్నారు, రాష్ట్రంలో సాగు భూమి ఎంత అంటూ నిలదీశారు.
మరి ఆర్డీఓ ఆఫీసులు ఎందుకున్నాయి, కలెక్టర్లు ఎందుకున్నారు, వాటి లెక్కలు తీయండి. ఏ ప్రాంతంలో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్ళి ఏ సర్వే నెంబర్ మీద ప్లాట్ల రిజిస్ట్రేషన్లు జరిగినో మీకు లెక్కలు తెలుస్తాయి. మరి వాటి అన్నిటిని చేయాలంటే ఒక 4-5 రోజుల పని అది. కలెక్టర్లకు అప్పచెప్తే వాళ్ళు షార్ట్అవుట్ చేసి ఇస్తారు. కానీ దుర్మార్గంగా మీతోన డబ్బులు ఇవ్వలేని పరిస్థితిలో రైతు భరోసా ఇవ్వలేకే ఈ నాటకాలు హైడ్రామా ఆడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ. మరి ఇవాళ మీరు ఇప్పటికీ యాసంగి పంట గత ప్రభుత్వం ఇచ్చిన 10,000 రూపాయలే ఇచ్చారు. మీరు పెంచి టకాటకా ఇస్తా ఉన్న 15,000 రూపాయలని ఇప్పటి వరకు కూడా మీరు అందజేయలేదు. వానాకాలం సీజన్ వచ్చి కూడా జూన్ జూలై దాదాపు నెలన్నర కావాల్సి వస్తుంది. ఇప్పటికే రైతులకు సకాలంలో వర్షాలు లేక మరి నానాక యాతన పడుతున్నటువంటి రైతాంగాన్ని ఇవాళ ఆదుకునేది పోయి అభిప్రాయ సేకరణ పేరు మీద పెట్టుబడికి సహాయం అందించకుండా వాళ్ళని కట్టుబడి చేస్తున్నటువంటి ప్రభుత్వం కుట్రపూరితమైనటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే 92% ఏదైతే కుంట నుంచి 5 ఎకరాల భూమి వరకు ఉన్నటువంటి రైతాంగానికి మీరు చెప్పినటువంటి రైతు భరోసా 15,000 లెక్క ప్రకారం 7,500 ఈ సీజన్లో ఎకరాకు 7,500ని వేసి ఆ 8% ఏదైతే ఉందో వాటి మీద అభిప్రాయ సేకరణ తీసుకోండి ప్రజల ద్వారా. మీకు వాళ్ళకి ఇవ్వాలా లేదా, వాళ్ళకి ఇస్తారా లేదా అనే దాని మీద కూడా స్పష్టత ఉన్నా కూడా హైడ్రామా ఆడుతూ మరి ఇదంతా ప్రజల్ని మరి మిగతా రైతాంగాన్ని మోసం చేసి పక్కదారి పట్టించడానికి ఈ కుటిల కుయుక్తమైనటువంటి వ్యవహారం నడిపిస్తున్నారు. మరి గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు
సెలెక్టెడ్ కాంగ్రెస్ కార్యకర్తలకు ఐడెంటిటీ కార్డ్స్ ఇచ్చి లోపలికి తీసుకోవడం జరిగింది. రాజకీయ పార్టీల నాయకులను ఎవరిని కూడా రానియకుండా మూడంచెల భద్రత ఏర్పాటు చేసినారు. ముఖ్యమంత్రి వస్తే కూడా మూడంచెల భద్రత గతంలో ఎన్నడూ చూడలేము. రైతుల అభిప్రాయాలను ఈయనకి వచ్చినటువంటి మంత్రివర్గ ఉపసంఘం రైతులను బయటపెట్టి కాంగ్రెస్ కార్యకర్తలను కలెక్టర్ ఆఫీసులకు పిలిచి వారితో అభిప్రాయాలు సేకరించే ప్రయత్నం చేసింది. మీరు ఏం చేయాలనుకున్నారో మీరు ఆల్రెడీ డిసైడ్ అయి ఉన్నారు. మొక్కుబడిగా ఈ అభిప్రాయ సేకరణ మీద ప్రజలను మోసం చేసి రైతులను మోసం చేసే ప్రక్రియ ఇది. దీనికి పైపెచ్చు ప్రభుత్వ ఖర్చు దుర్వినియోగమే, హెలికాప్టర్ ఖర్చు, నిన్న మీటింగ్ల ఖర్చులు, నలుగురు ఐదు మంత్రుల సమయం వృధా, ప్రభుత్వ అధికారుల సమయం వృధా, రైతన్నలు వారి సొంత పనులు, ఇప్పుడు వర్షాకాలం సొంత పనులు ఇడిచిపెట్టుకొని కలెక్టర్ ఆఫీస్కి రావడం వాళ్ళ సమయం వృధా, ఇలా అనేక వాళ్ళ కలయాపన చేసి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసేటటువంటి ప్రయత్నం నిన్న మనకు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. మేము ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, మంత్రివర్గ ఉపసంఘాన్ని మేము భారత రాష్ట్ర సమితి పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. ఏదైతే గతంలో రైతు భరోసా మీరు చెప్పినారో ఎలాంటి నియమ నిబంధనలు లేకుండా రైతు భరోసాను ప్రతి ఒక్క రైతు, వ్యవసాయం చేసే ప్రతి ఒక్క రైతుకి ఇవ్వాలి. ఏదైనా ఎక్కడైనా రియల్ ఎస్టేట్ భూములు కన్వర్ట్ కాకుండా ఇంకా రైతు భూములలాగా చూస్తుంటే వాటిని తొలగించండి. కానీ వ్యవసాయం చేసే ప్రతి ఎకరాకు రైతు భరోసా ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జిల్లా అధ్యక్షుడు గట్టిగా.